ఏమండి, మన పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ పెద్దల్లో పెద్ద గౌరవం పెరిగిందండి. విపరీతమైనటువంటి క్రేజ్ పెరిగిపోయింది అతనికి. ఇతను రాష్ట్రానికి డిప్యూటీ సీఎంఏ, కానీ భారతదేశ కీలక నాయకులు ఒక నాయకుడిగా ఇతన్ని ప్రధాని నరేంద్ర మోడీ ట్రీట్ చేస్తున్నాడు. ఇతనికి ఇస్తున్న గౌరవం, ఇతని పట్ల చూపిస్తున్న ఆదరాభిమానం ప్రధానమంత్రి అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదండి. ఎంచేతంటే ప్రధానమంత్రి ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద అంత అభిమానం చూపిస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ మంచి నటుడని కాదు, మంచి డ్యాన్సర్ అని కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, మంచి ప్రజాసేవకుడు. ఇతని పరిపాలనలో రాష్ట్రం డెఫినెట్గా అభివృద్ధి పథంలో పయనిస్తుంది అనే నమ్మకం మోడీకి వచ్చింది. చూడండి, గతంలో పల్లె పండగ బ్రహ్మాండమైన నిధులు తెచ్చాడు, చేస్తూ ఉన్నాడు, జరుగుతూ ఉన్నాయి. ఆ పల్లె పండుగ లేకపోతే పల్లెల్లో ఇప్పుడు ఇంకా కూడా రోడ్లు వేసే పరిస్థితి లేదు. ప్రతి చోట పల్లె పండుగ పేరు చెప్పుకుని సెంట్రల్ నుంచి నిధులు తెచ్చుకుని శుభ్రంగా చేసుకుంటున్నాడు ఇతను. అలాగే అటవీ ప్రాంతంలో తిరిగాడు, అక్కడ అభివృద్ధి చేశాడు. ఇంకా అనేక కార్యక్రమాలు రీసెంట్గా మాట మంతి, ఇంకా అసలు ఈ కార్యక్రమానికి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ఇంకా పవన్ స్టాండ్ అయిపోయాడు అని చెప్పడానికి ఇది ఒక ఈ కార్యక్రమం ఒక పెద్ద ఉదాహరణ మనం చెప్ప. అని ఈ కార్యక్రమం చూడండి, గతంలో ఇటువంటి చిన్న చిన్న ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం కోసం బోల్డు డబ్బు ఖర్చు పెట్టేసి, ఆ డిప్యూటీ సీఎం లేదా సీఎం పబ్లిక్లోకి రావాలన్నా, ప్రజలతో రచ్చబండ ఇంకోటో పేరు పెట్టి మాట్లాడాలన్నా చేయాలన్నా ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రజాధనం బోల్డు కొన్ని కోట్లు ఖర్చు పెట్టేసేది. కానీ ఇక్కడ ఏమీ ఖర్చు లేదు. మంగళగిరి నుంచి అతను మాట్లాడతాడు, ఇక్కడ ప్రజలు థియేటర్లో కూర్చుంటారు, చక్కగా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళకి కావాల్సిన సమస్యలు పరిష్కరిస్తాడు. ఎంత ఈజీ అండి. మనం గ్రీవెన్స్కి వెళ్ళాలన్నా కనీసం ఒక వంద రూపాయలు ఖర్చు అవుతాయి, పొద్దున్న సాయంకాలం రావాలి, రోజుకు వెయ్యి రూపాయలు కూలిపోతుంది, పదకొండు వందల రూపాయలు ఖర్చు మనం చూసుకుంటే. గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారు కలిసి రావాలి అంటే ఇక్కడ ఆ ఖర్చు కూడా లేదే. ఆ ఊళ్ళో ఉన్న థియేటర్కి వెళ్ళి హ్యాపీగా కూర్చుని శుభ్రంగా మహానాయకుడితో మాట్లాడే అవకాశం, చిన్న అవకాశం, ఒక రూపాయి ఖర్చు లేకుండా మన సమస్య మన పరిష్కారం. ఈ కార్యక్రమానికి మరి ఢిల్లీ లెవెల్లో ఎంత క్రేజ్ పెరిగిందంటే, పవన్ కళ్యాణ్ పట్ల ఎంత గౌరవం పెరిగిందంటే, నరేంద్ర మోడీ గారు మొన్న జరిగినటువంటి ఈ ఎన్డీఏ ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రుల సమావేశంలో నరేంద్ర మోడీ గారు ఇతని పక్కన కూర్చోబెట్టి భోజనం చేశాడు.
ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు తన ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. నేను రియల్ హీరోతో భోజనం చేశాను అని చెప్పేసి. అంటే ఇతను రియల్ హీరో, అతను రియల్ హీరో, ఇద్దరు రియల్ హీరో కలిసి భోజనం చేశారంటే, వాళ్ళు భోజనం చేశారంటే మీరు అడగచ్చు, బ్రదరు ఆడ భోజనం చేస్తే నీ కడుపు నిండిపోయింది అని. లేదు, రాష్ట్ర ప్రజల కడుపు నిండుతుంది. మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం ప్రధానమంత్రితో అంత మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడంటే అది మనకే ఉపయోగకరం. నిధులు వర్షం మనకు వస్తాయి, మన ప్రాంతాలు, మన పల్లెలు, మన వార్డులు అన్నీ అభివృద్ధి చెందుతాయి. నిజంగా గతంలో చేసినటువంటి ఏ డిప్యూటీ సీఎంకి కూడా కేంద్రంలో ఇంత పట్టు లేదేమో. ఆ పట్టును తెచ్చుకున్న ఏకైక మహానాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్. Thank you.